వివేకము, అవివేకము ఆలోచించడం కష్టం. అందుకే మనలో చాలామంది ఎదుటివారి గురించి ఏమీ తెలియకుండానే ముందే విమర్శించేస్తారు. అతను చేసే పని గురించి కానీ, చెప్పే విషయం గురించి కానీ ఏమీ తెలుసుకోకుండానే విమర్శ చేస్తే, తర్వాత అది తప్పు అని తెలిస్తే అప్పుడు నీ అవివేకాన్ని బయటపడేస్తుంది. అందుకే ఏ విషయాన్ని అయినా పూర్తిగా తెలుసుకున్న తర్వాత విమర్శ చేయటం వివేకం అనిపించుకుంటుంది. మనలో ప్రతి ఒక్కరిలో మనకు తెలియని మరొకడు ఉంటాడు. వాడే అంతరాత్మ. అవును, నిజమే. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిని మొదలుపెట్టే సమయంలో లోపల ఉన్నవాడు నిన్ను హెచ్చరిస్తుంటాడు. ఆగు, ఇది మంచి పద్ధతి కాదు అనో, తొందరగా చెయ్యి, ఆలస్యంగా చేస్తే చెడిపోతుంది అనో చెబుతాడు. కానీ నీవు ఆ మాట వినకుండా చేస్తే దాని ఫలితం నీవు అనుకున్నట్లు రాదు, లోపలవాడు చెప్పినట్లే వస్తుంది. మరి ఇది కూడా నీ అవివేకమే కదా. ఆలోచన చేయటం అనేది వివేకము. లోపల వాడు చెప్పేది వినటం కూడా వివేకమే.